నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. కాకినాడ జిల్లా తుని ఛాంబర్ ఆఫ్ కామర్స్ నూతన కార్యవర్గం ఏకగ్రీవంగా ఎన్నికయ్యింది. ఇవాళ ఛాంబర్ కార్యాలయంలో జరిగిన సర్వసభ్య సమావేశంలో నూతన కార్యవర్గం ఎన్నిక ప్రధాన అధికారిగా తటవర్తి రాజా, సహాయ అధికారులుగా కూసుమంచి సుబ్బరాయలు, నరిసె శివాజీ వ్యవహరించారు. అధ్యక్షుడిగా కారుమూరి భద్రరావు, కార్యదర్శిగా తాడి లక్ష్మీనారాయణ రెడ్డి, కోశాధికారిగా చోడిశెట్టి లింగరాజు, ఉపాధ్యక్షులుగా కూసుమంచి సత్యనారాయణ, పోతల రమణ, దాసరి బాబ్జీ, అత్తిలి మురళీకృష్ణ, సహాయక కార్యదర్శులుగా కె నాగేశ్వరరావు, మలిపెద్ది విశ్వేశ్వరరావు, దంతులూరి వెంకట్రాజు, వెలగా వెంకటకృష్ణారావు, పులపర్తి మహేష్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ప్రస్తుత అధ్యక్షుడు సకుడు నాగేంద్ర, పి రాజాబాబు, కోశాధికారి సురేష్ తో పాటు పెనుగొండ కామరాజు, తేలుగుంట గున్నంరాజు, కలిదిండి సత్యనారాయణరాజు, కంకిపాటి జమీలు, చోడిశెట్టి త్రిమూర్తి స్వామి తదితరులు పాల్గొన్నారు.
తుని ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఇండస్ట్రీ 2026-28కి నన్ను ప్రెసిడెంట్ గా ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు ఛాంబర్ మెంబర్లందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేను ఈ సీట్లో కూర్చోవడానికి ముఖ్య కారకులు మన నాయకులు మాజీ ఫైనాన్స్ మినిస్టర్ గారు యనమల రామకృష్ణ గారు, మన మేడం గారు యనమల దివ్య గారు, అశోక్ బాబు గారి ఆధ్వర్యంలో ఆశీస్సులతో నేను ఈ సీట్లో కూర్చున్నాను. ఈ 2 సంవత్సరాలు కూడా మా ఛాంబర్ మెంబర్లందరూ కూడా నాకు పూర్తి సహాయ సహకారాలు ఇచ్చి పేరు ప్రతిష్టలు అంతా కూడా డెవలప్ చేయాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడికి వచ్చిన మా మిత్రులకి, మా వ్యాపారస్తులకి, మన విలేకరులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ ఎలక్షన్ కూడా ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు ఎలక్షన్ కమిటీ రాజా గారికి, మాజీ ప్రెసిడెంట్ సెక్రటరీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్.
తుని 2026 సంవత్సరాలకు గాను కార్యదర్శిగా నన్ను ఎన్నుకున్న ఛాంబర్ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ ఈ స్థానాన్ని నాకు ఇచ్చినటువంటి మన మాజీ ఫైనాన్స్ మినిస్టర్ యనమల రామకృష్ణ గారికి, అలాగే అశోక్ బాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ పదవిని నేను సమర్థవంతంగా నిర్వహిస్తానని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. సంవత్సరాలకు గాను కార్యదర్శిగా నన్ను ఎన్నుకున్న ఛాంబర్ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ ఈ స్థానాన్ని నాకు ఇచ్చినటువంటి మన మాజీ ఫైనాన్స్ మినిస్టర్ యనమల రామకృష్ణ గారికి, అలాగే అశోక్ బాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ పదవిని నేను సమర్థవంతంగా నిర్వహిస్తానని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.
ప్రతిష్టగాంచిన మన తుని ఛాంబర్ ఆఫ్ కామర్స్ క్యాషియర్గా నాకు ఈ పదవి ఇచ్చినటువంటి మన పెద్దలకు, సంఘ సభ్యులకు, అలాగే మన నాయకులు యనమల రామకృష్ణ గారికి, ఎమ్మెల్యే దివ్య గారికి కూడా ఈ సభాపూర్వకంగా నేను అభినందనలు తెలియజేసుకుంటున్నాను. మరి యొక్క నా పదవీ కాలంలో కూడా నేను సరైన న్యాయం చేస్తానని చెప్పి మీ అందరికీ తెలియపరుస్తున్నాను.